కవిత సంచలన వ్యాఖ్యలు బీఆర్ఎస్ను ఒక్కసారిగా కలవరపాటుకు గురి చేశాయి. కేసీఆర్ తప్పు చేయలేదు, ఆయనే తన నాయకుడు అంటూనే పార్టీ నడుస్తోన్న తీరు, ఇతర అంశాల్లో ఆయన కింద ఉన్న వారిపై ఘాటుగా విమర్శలు గుప్పించారు. ఈ వ్యాఖ్యలపై ఇప్పుడు పార్టీ అధిష్టానం ఎలా స్పందిస్తుందన్న అంశం ఉత్కంఠ రేకెత్తిస్తోంది.
బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత వ్యవహారం రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. మొన్న కేసీఆర్ కు రాసిన లేఖ, ఆ తరువాత మీడియా సమావేశంలో చేసిన వ్యాఖ్యలు బీఆర్ఎస్లో కలకలం రేపాయి. ఇప్పుడు తాజాగా కవిత వ్యక్తిగతంగా తనకు సంబంధించిన అంశాలతో పాటు పార్టీ నడుస్తున్న తీరుతెన్నులపై చిట్చాట్లో ఘాటుగా స్పందించారు. కేసీఆర్ ఏ తప్పు చేయలేదని, ఆయన మాత్రమే తనకు నాయకుడు అని చెప్పుకొచ్చారు. కేసీఆర్ నాయకత్వంలోనే పార్టీ కోసం పనిచేస్తానన్న కవిత ఆయన మళ్లీ ముఖ్యమంత్రి కావడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. అయితే పేర్లు తీయకుండానే పార్టీలోని ఇతర ముఖ్య నేతల్ని ఉద్దేశించి ఘాటుగా విమర్శలు చేశారు. బీఆర్ఎస్ను బీజేపీలో కలపాలని, కేసీఆర్ నుంచి తనను దూరం చేయాలన్న కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. నీతులు చెప్తున్నవారు పెయిడ్ సోషల్ మీడియా ద్వారా ఆడబిడ్డపై దుష్ప్రచారం, కోవర్టులు అని వ్యాఖ్యానించారు. కేసీఆర్ నీడలో ఎదిగారు తప్ప ఏం చేశారని అడిగారు. ఇదే సమయంలో పార్టీలో పోరాట స్ఫూర్తి అంశాన్ని కూడా ప్రస్తావించారు. తెలంగాణ తల్లి విగ్రహ రూపురేఖలు మార్చడం, కేసీఆర్కు నోటీసులు ఇచ్చినప్పుడు స్పందన, గోదావరి బనకచర్ల లింకుపై పార్టీ వైఖరిని కవిత ప్రశ్నించారు. మొత్తంగా ప్రస్తుత వ్యవస్థ, పార్టీ తీరుతెన్నుల్ని తప్పుబట్టిన కవిత తనకు వ్యతిరేకంగా కుట్ర చేసిన కోవర్టులో ఎవరో బయటపెట్టారని డిమాండ్ చేశారు. స్వయంగా కేసీఆర్ కూతురు చేసిన ఈ తీవ్ర విమర్శలు బీఆర్ఎస్లో కలకలం రేపాయి. ఈ పరిణామాలు ఎక్కడకు దారితీస్తాయోనన్న ఆందోళన శ్రేణుల్లో నెలకొంది. కవిత చేసిన వ్యాఖ్యలపై పార్టీ అధిష్టానం, ముఖ్యనేతలు స్పందించలేదు. ఖచ్చితంగా ఈ వ్యవహారం పూర్తిస్థాయిలో సమసిపోతుందని సీనియర్ నేత వినోద్ కుమార్ ఆశాభావం వ్యక్తం చేశారు. కవిత చేసిన వ్యాఖ్యలపై పార్టీ స్పందిస్తుందని విద్యా సంబంధిత అంశాలపై తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడిన సందర్భంగా మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి తెలిపారు. ఎర్రవల్లి నివాసంలో ఉన్న బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ జూన్ ఐదో తేదీన కాళేశ్వరం కమిషన్ విచారణ అంశంపై పూర్తిగా దృష్టి సారించినట్లు సమాచారం. కవిత వ్యవహారానికి సంబంధించి నేతలతో ఏమీ మాట్లాడలేదని అంటున్నారు. పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ప్రస్తుతం విదేశీ పర్యటనలో ఉన్నారు. మంగళవారం ఆయన హైదరాబాద్ రానున్నారు. కవిత చేసిన సంచలన వ్యాఖ్యల విషయంలో బీఆర్ఎస్ అధినాయకత్వం ఏం చేస్తుందనేది ఇప్పుడు చర్చనీయాంశమైంది.